హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు లైక్ సింబల్ కనిపిస్తుంది, దయచేసి లైక్ అయితే చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి రేషన్కి సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రేషన్ కార్డుల కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారండి. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త అయితే ప్రకటించింది. సో దాని ప్రకారం మనం క్లారిటీగా వచ్చినటువంటి అప్డేట్ని కనుక మనం చూసుకుంటే, ఇకపై తెలంగాణలో రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు వేరువేరుగా జారీ చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. భవిష్యత్తులో తెల్ల రేషన్ కార్డులకు, ఆరోగ్యశ్రీ కార్డులకు సైతం లింకు ఉండదని ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఇకపై తెల్ల రేషన్ కార్డులు కేవలం రేషన్ షాపుల్లో సరుకుల కోసం మాత్రమేనని, ఆరోగ్యశ్రీ కార్డులు మాత్రం ఆసుపత్రుల్లో చికిత్స పొందేందుకు ప్రత్యేకంగా రూపొందిస్తున్నామని ఆయన శాసన మండలి సభలో పేర్కొన్నారు. గడిచిన 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. కొత్త రేషన్ కార్డు ఇవ్వకపోవడం వల్ల చాలా కుటుంబాల్లో పేదలు ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ముఖ్యంగా ఎవరైతే కొత్తగా వివాహం చేసుకుని కుటుంబం నుంచి వేరుపడి కొత్త కుటుంబం ఏర్పాటు చేసుకున్నారో అలాంటి పేద కుటుంబాలకు రేషన్ కార్డు లభించలేదని, దీనికి కారణం కొత్త రేషన్ కార్డుల జారీ చేయకపోవడం వల్లేనని ఈ సందర్భంగా ఆయన మీడియాతో ప్రకటించారు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో రేషన్, ఆరోగ్యశ్రీ పథకాలకు వేరువేరుగా కార్డులు జారీ చేయబోతున్నామని ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. రేషన్ కార్డులో అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులను ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో అతి త్వరలోనే దరఖాస్తుకు సంబంధించి ఫార్మాట్ను కూడా సిద్ధం చేస్తామని, దీనిపై క్లారిటీ వచ్చిన వెంటనే క్యాబినెట్లో ఇప్పటికే నిర్ణయం తీసుకునేందుకు కూడా చర్చించినట్లు సమాచారం. క్యాబినెట్ నిర్ణయించిన ఫార్మాట్లోనే కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు తీసుకోబోతున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇదిలా ఉంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా 89 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి అని మంత్రి తెలిపారు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం తెలంగాణలో 54 లక్షల కుటుంబాలను పేద కుటుంబాలుగా గుర్తించిందని ఉత్తమ్ కుమార్ సమాచారం అందించారు. అతి త్వరలోనే రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులను కూడా వేరువేరుగా ప్రజలకు జారీ చేస్తామని, ఇకపై తెల్ల రేషన్ కార్డుతో ఆరోగ్యశ్రీ కార్డుకి పని ఉండదని, రెండింటిని విడివిడిగా మేము అందించే విధంగా ప్లాన్ చేస్తున్నామని ప్రకటించారు. ఇక పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు డిజిటల్ రేషన్ కార్డును కూడా అయితే ప్రవేశపెడుతున్నట్లు వన్ రేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే